1979 నుంచి ఈ వృత్తిలోకి వచ్చారు. నాన్నగారు సేమ్ ప్రొఫెషన్, మీరు, మీ అన్నదమ్ములు, ఆఖరికి మీ అన్నదమ్ముల పిల్లలు, అంటే ఇంకో తరం కూడా ఇందులో, మూడో జనరేషన్ కూడా ఇందులోకి వస్తుంది.
Generation, third generation.
సాధారణంగా అడ్వకేట్ కుటుంబంలో వచ్చిన వాళ్ళ నుంచి ఆ తండ్రి ఏం చేస్తారంటే, కొంతమంది, అందరూ కాదు, అయితే అడ్వకేట్గా చేస్తారు, లేదు ఇంకొక ప్రొఫెషన్ పంపిస్తుంటారు. కానీ మీ ఇంట్లో మీరు, మీ నాన్నగారు, మీ తమ్ముడు, మీ అన్నయ్య గారు, ఆఖరి మొత్తం ప్రొఫెషన్ అంతా కూడా మీ జనరేషన్ మూడు తరాలు కూడా ఇదే ప్రొఫెషన్ ఎంచుకోవడం ప్రధాన కారణం ఏంటి? మీరు 1979లో ఈ ప్రొఫెషన్కి వచ్చినప్పుడు సర్వీస్ మోటోతో వచ్చారా, కమర్షియల్గా వచ్చారా అనే విషయంతో పాటు మీరు చేసిన కేసులు, అక్విటల్ కేసులు చాలా కేసులు ఉన్నాయండి. చెంచురామయ్య కారంచేడు కేసు అవ్వచ్చు, కటారి కృష్ణ కేసు, నక్సలైట్ల కేసులు, చాలా కేసుల్లో మీ దగ్గరకు వస్తే ఆ కేసు పోలీసులు పర్ఫెక్ట్ ఇన్వెస్టిగేషన్ చేసినా, చైన్ ఆఫ్ లింక్ ఎక్కడ తెగిపోకుండా పంపించినా, డిఫెన్స్ సర్టిఫికేట్ మోహన్ దాస్ గారి దగ్గరికి వెళితే ఖచ్చితంగా కేసు అక్విటల్ అవుతుంది అనేది ప్రకాశం జిల్లాతో పాటు చుట్టుపక్కల నెల్లూరు, విజయవాడ ప్రాంతం అంతా చాలామంది చెప్తుంటారు. అంటే అంత పక్కా చేసిన తర్వాత కూడా మీరు అంత జీరో పాయింట్ వెళ్ళి మీ అప్పీల్ని తీసుకురావడం వెనక అంత ప్రొఫెషనల్గా చేయడమా, లేదు నిజంగా ఆ నేరం చేయలేదు ఆయన జైలు పంపకూడదు ఉద్దేశం చేస్తారు కొంతమంది, లేదు మీ ప్రొఫెషన్ మొత్తం రంగరించి ఆ కేసులో పూర్తిగా బయటపడడం వెనక ఉద్దేశం ఏంటి? మూడో ప్రశ్న మీకు స్టార్టింగ్లో అడిగారు, మీరు వచ్చినప్పుడు ఒక ప్రొఫెషన్కి దీనికి ఒక విలువలతో ఉండేది, క్రమేపీ ఇది కొంత దారి తప్పుతుందని ఒక వార్త వస్తుంది. నెక్స్ట్ జనరేషన్ ఈ ప్రొఫెషన్ రావాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? ఈ మూడు ప్రశ్నలకు సమాధానం చెప్పే ముందు మోహన్ దాస్ గారి కుటుంబ నేపథ్యం, తండ్రి గారి యొక్క ఈ వృత్తిలోకి రావడం, తండ్రి గారి తర్వాత ఈ వృత్తిని మీరు ఎంచుకోవడం వెనక ఉద్దేశం ఏంటి?
మా ఫాదర్ బేసిక్గా మా నాన్నగారిది పొన్నూరు గ్రామం. పొన్నూరు గ్రామం అయితే రెవెన్యూ ఇన్స్పెక్టర్గా చేస్తూ ఒంగోలు వచ్చాడు. ఒంగోలు వచ్చిన తర్వాత ఒకానొక సందర్భంలో తనకేను తన సీనియర్ ఉద్యోగికి డిస్టర్బెన్స్ రావడంతో అవమానంగా భావించి ప్రాక్టీస్ చేయటం, అడ్వకేట్గా వివాహం అయిన తర్వాత అలా చదివాడు. తర్వాత మంచి కమ్యూనిస్ట్ ఉద్యమంలో
అంటే గవర్నమెంట్ ఉద్యోగం వదిలిపెట్టి ఇందులో ఎందుకు వచ్చారండి?
ఎందుకు వచ్చారంటే ఆయన రెవెన్యూ ఇన్స్పెక్టర్గా ఉంటే కొన్ని ఫేవర్స్ చేయమని పై వాళ్ళు ప్రెషర్ పెట్టడం వల్ల నేను చేయనని ఆయన్ని అవమానపరిచారు. ఒక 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 ట్రాప్ కూడా అరేంజ్ చేశారు మా నాన్నగారి మీద. That was around 1930s. అప్పుడు young man, 22-23 years. నాకు ఇది నో ఇండిపెండెంట్ బతకాలని అప్పుడు మచిలీపట్నం లా చేయటం, ఆ కార్యక్రమం ఆ దశలో కమ్యూనిస్ట్ ఉద్యమం చాలా తీవ్రంగా ఉండేది ఒంగోలులో. అప్పుడు మా నాయన సిపిఐ పార్టీని ఆకర్షించబడి అలా ఉండి, అలా ఉన్న తర్వాత మేము నలుగురు అన్నదమ్ములం, నలుగురు అక్కచెల్లెళ్ళం ఆయనకి. ఆయన నాకు వారసులు ఉండాలా అంటే, మా ఫాదర్ ఎలా అంటే బీదా బిక్కి is a darling of poor. బీదా బిక్కి ఇంటికి వస్తే మాకు మా సొంత పాతింట్లో మిద్ది ఉండేది పైన. మా అమ్మాయి వాళ్ళకి భోజనం వండి వాళ్ళకి అన్నం పెట్టి పైన పండుకోమని నీళ్లు సపర్యలు చేస్తూ, అంటే ఆయన సర్వీస్ అనేది దైవత్వం అనుకున్నటువంటి వ్యక్తి. ఆయన కడుపును పుట్టినందుకు మాకు అలాగే మమ్మల్ని డౌన్ టు ఎర్త్ పెంచాడు. డౌన్ టు ఎర్త్ అంటే ఎలా ఉంటుందంటే, మాకు కారు అంటే తెలియదు, రిక్షా అంటే తెలియదు, సైకిల్ అంటే తెలియదు, స్లిప్పర్స్, మామూలు సర్వసాధారణమైన జీవితం పెరగటం వల్ల మాకు కూడా మా రక్తంలో కూడా బీదా బిక్కి ఉండాలా, వాళ్ళతో సర్వీస్ చేయాలా అనే రీజన్ కూడా డెవలప్ అయింది. దానికి కూడా రీజన్ ఏంటంటే, మా నాన్న ఒకళ్ళడికి ఉద్యోగం సంపాదించే నా కొడుకులకి నాకు అక్కర్లే, నేను లా చదివిస్తాను. అలా చదివిస్తే మా అన్నయ్య పెద్దన్నయ్య పబ్లిక్ ప్రాసిక్యూటర్ అయ్యాడు. మా రెండో అన్నయ్య డిస్ట్రిక్ట్ జడ్జిగా చేశాడు, విద్యాప్రసాద్ అని చేశాడు. తర్వాత నేను థర్డ్ సన్, నేను లాయర్గా అయ్యాను. నాకు ఉన్న పెక్యులర్ పరిస్థితులు ఏమిటంటే, నేను 6/12/79 ఎన్రోల్ అయితే 7/12 ఒంగోలు వచ్చాను. అప్పుడు హైదరాబాద్లో ఉండేది ఎన్రోల్మెంట్. 7/12 వస్తే మా నాన్న ఇంట్లో లేడు, ఆయన షిఫ్ట్ చేశారు హాస్పిటల్కి, హార్ట్ అటాక్ వచ్చి.
అయ్యో!
నాకు ఇంట్రడ్యూస్ చేసేవాళ్ళు లేడు నన్ను ఒంగోలు బార్లో. పెద్ద ఫ్యామిలీ, ఫేమస్ లాయర్. పెద్ద బ్రదర్ ఏమో ప్రాసిక్యూటర్గా వెళ్ళిపోయాడు జీవితంలో. రెండవ వాడేమో అప్పుడు నరసరావుపేట సబార్డినేట్ జడ్జిగా ఉండేవాడు, వాడు వెళ్ళిపోయాడు. సో నన్ను ఇంట్రడ్యూస్ చేసేవాడు లేడు. So I was from a straw. మా నాన్న పెద్ద ప్లీడరు, కానీ నా గైడెన్స్ లేదు. అలా కెరియర్ నాకు బిగిన్ అయింది.